కోదాడ పట్టణంలో తెలంగాణ బచావో మార్వాడి హటావో అంటూ ప్లకార్డులతో నిరసన చేపట్టారు. మార్వాడీలకు వ్యతిరేకంగా సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో పలు వర్తక దుకాణాలు బంద్ నిర్వహించారు. నాసిరకం వస్తువులు అమ్ముతూ స్థానిక ప్రజలను మోసం చేస్తున్నారంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ బంద్లో electrical, sanitary, mobile, paint shop యజమానులు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారు. తెలంగాణ బచావో మార్వాడి హటావో అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వర్తక సంఘం అధ్యక్షుడు మాట్లాడుతూ గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాలకు చెందిన మార్వాడీలు తెలంగాణకు వలస వచ్చి ఇక్కడ నాసిరకం వస్తువులు విక్రయిస్తూ మోసాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వానికి జీఎస్టీ ఎగరేస్తూ తక్కువ ధరలకే వస్తువులను విక్రయిస్తూ తమ వ్యాపారులను దెబ్బతీస్తున్నారన్నారు. ఎన్నో ఏళ్లుగా వ్యాపారంలో జీవనం సాగిస్తూ స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న తమకు వలస వ్యాపారుల వల్ల తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సరైన వ్యాపారులు లేక, పనులు లేక అవస్థలు పడుతున్నామన్నారు.
పేరు మేలచెరు కిషోర్, కోదాడ వర్తక సంఘం యూనియన్ అధ్యక్షుడిని. ఒకప్పుడు కోదాడలో మార్వాడీస్ లేరు. ఇప్పుడు దాదాపు కోదాడలో 150 షాపులు మార్వాడీ షాపులు అయినాయి. బిజినెస్ చేయడం కాదు, వ్యాపారాలు చేస్తూ డూప్లికేట్ తెచ్చి అమ్ముతారు. దానివల్ల యువతల వ్యాపారస్తులు, ఒరిజినల్ అమ్మే వ్యాపారస్తులు చాలా ఇబ్బందికి గురవుతారు. దానివల్ల వారి వ్యాపారాలు, ఒరిజినల్ అమ్మే వ్యాపారస్తుల వ్యాపారాలు చాలా తగ్గిపోయినాయి. దీనివల్ల మేమందరం కూడా మార్వాడీస్కి ఎగనెస్ట్గా ఈరోజు ధర్నా చేసి ర్యాలీ చేస్తున్నాం. గో బ్యాక్ మార్వాడి అనేది నకిలీ వస్తువులు నిషేధించాలని కోరుతున్నాం.
ఐరన్ హార్డ్వేరు కోదాడలో కూడా మార్వాడీసు ప్లైవుడ్ షాపులు, హార్డ్వేర్లు, శానిటరు, మరి ఎలక్ట్రికల్, ఫ్యాన్సీ, కిరాణం అన్ని రంగాలలో ఉన్నారు వాళ్ళు. అన్ని రంగాలలో కూడా జిఎస్టీ బిల్లులు కట్టకుండా జిఎస్టీ ఎగవేతలకి డూప్లికేటు వస్తువులు తీసుకొచ్చి వితౌట్ బిల్లు మీద తీసుకొచ్చి అమ్మటం వల్ల, ట్యాక్స్ లేకుండా అమ్మటం వల్ల మేము ట్యాక్స్ కట్టే వాళ్ళకి, కట్టి అమ్మే వాళ్ళకి లాస్ వస్తుంది. అందుకని ఈ మార్వాడీస్ ఈ రకమైన వ్యాపారాన్ని అరికట్టాలని మార్వాడీస్ గోబ్యాక్ అనేది తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఈరోజు బంద్ పిలుపునిచ్చారు. కాబట్టి ఆ బంద్లో కోదాడ వర్తక సంఘం వారు పిలుపు మేరకు అన్ని రకాల కార్పెంటర్లు, మరి ఎలక్ట్రికల్ వాళ్ళు, శానిటరీ వాళ్ళు, ప్లైవుడ్ షాప్ వాళ్ళు, అన్ని రకాల సంఘాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు ఈ నకిలీ వస్తువులకు వ్యతిరేకంగా ఈరోజు వర్తక సంఘం తరఫున బంద్ చేయడం జరుగుతుందండి. ఈ నకిలీ వస్తువులు, జిఎస్టీ బిల్లులు ఎగవేతలు అరికట్టాలని మా యొక్క కోరికండి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad.
Call to 9100885551 2, 910088555.